బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
వరుస రాజీనామాలతో ఉడికిపోతున్న అనపర్తి టీడీపీ పొత్తులో భాగంగా అనపర్తి టీడీపీ అభ్యర్థిని కాదని బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తారు అన్న దానిపై ఈ రోజు టీడీపీ కార్యకర్తలు మూకుమ్మడిగా రాజీనామాలు సమర్పించారు. గత నలభై ఏండ్లుగా టీడీపీ జెండాలు మోస్తూ ప్రత్యర్థులు ఎంతో బలంగా ఉన్నవారే సరే కష్టపడి తమ అభ్యర్థిని గెలిపించుకుని తమ సత్తా ఏమిటో చెల్పే వాళ్ళమని, అలాంటిది ఈ రోజు ప్రత్యర్థి పార్టీ వాళ్ళు అనపర్తి సీటు బీజేపీకి కేటాయించారని ప్రచారం చేస్తుంటే తమ పార్టీ నుండి స్పందన లేదని, అందుకే ఈ మూకుమ్మడి రాజీనామా చేస్తున్నామని అన్నారు. టీడీపీ సీనియర్ నాయకుడు తాడి వెంకటరామారెడ్డి మాట్లాడుతూ తొలి విడత జాబితాలోనే టీడీపీ అభ్యర్థిగా తమ నాయకుడికి అనపర్తి అభ్యర్థిగా టికెట్ కేటాయించారు. కానీ ఈ రోజున టికెట్ పై స్పందన లేకుండా అధినాయకత్వం మౌనంగా ఉండటం తమకు ఎంతో బాధ కలిగిస్తుందని వాళ్ళు అన్నారు. తక్షణమే తమ నాయకులు నల్లిమిల్ల రామకృష్ణారెడ్డిని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు.
జై తెలుగుదేశం. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
నా పేరు అను మల్లేశ్వర్ అండి. రాష్ట్ర కమిటీలో సాధికార డ్వాక్రా అంగన్వాడీలో కార్యనిర్వాహక కార్యదర్శినండి. ఇప్పుడు మనకి అనపర్తి నియోజకవర్గం నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి సీట్ లేదని వైసీపీ వాళ్ళు అపోహలు పుట్టించారండి, బీజేపీకి ఇస్తున్నారని. ఇప్పుడు మాకు తక్షణమే అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుని రామకృష్ణారెడ్డి గారికి సీట్ ఇవ్వాలండి. లేదంటే మేము పార్టీలకు రాజీనామా చేస్తామండి. ఇక్కడ అనపర్తి నియోజకవర్గం అంటేనే మనకి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారండి. అలాగే తెలుగుదేశం పార్టీ అంటేనే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారండి. మాకైతే అధిష్టానం తొందరగా నిర్ణయం తీసుకుని రామకృష్ణారెడ్డి గారిని ఒక సీటు మీద ఎమ్మెల్యేగా ప్రకటన ఇవ్వాలండి. అప్పటి వరకు మేము నిరసన తెలియజేస్తామండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి కారణం అందరికీ తెలిసిందే. నలభై రెండు సంవత్సరాలుగా ఈ జెండా భుజాన్ని వేసుకుని మోసి ఈరోజు మాకు ఈ పరిస్థితి వస్తుందని చెప్పి ఏనాడు కూడా కల్లా అనుకోలేదు. ప్రత్యర్థి పార్టీలు ఎంత బలంగా ఉన్నా సరే ఇక్కడ ఎదుర్కొని ఈ తెలుగుదేశం పార్టీ జెండాని భుజాన్ని మోసిన గుర్తింపు మాకు జీవితాంతం ఉండిపోద్దని అనుకున్న సందర్భంలో మరి ఎందుకో తెలియదు, పది రోజులుగా పార్టీ దూబూసలాడుతుంది, మా మనోభావాలు దెబ్బతీస్తుంది. అందుకని ఈరోజు మేము పార్టీలో ఉన్న మా పదవులందరి అన్నిటికీ కూడా రాజీనామా చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని మొదటి జాబితాలో ప్రకటించి తదుపరి పరిణామాల్లో వేరే పార్టీకి ఈ ఈ టికెట్ కేటాయిస్తున్నారని ప్రత్యర్థి పార్టీలు ఎంత ప్రసారం చేసినా మరి తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గం ఎందుకో మౌనంగా ఉన్నది. పది రోజులుగా మేము పడుతున్న నరక యాతన కనీసం ఆ వాళ్ళ దృష్టికి వెళ్ళిందో లేదో కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడైనా అధిష్టానం కళ్ళు తెరిచి మా మనోవేదనని గుర్తించి అనపర్తిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని కొనసాగిస్తున్నామని ప్రకటించాలి. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మొత్తం తెలుగుదేశం పార్టీ జెండా రెపరెప ఆడాలి అంటే అనపర్తిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి గారిని కొనసాగించినప్పుడు పనిచేసిన వ్యక్తికి గుర్తింపు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అని రాష్ట్రం అంతా కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి గుర్తింపు ఇచ్చినట్టుగా అవుతుందని చెప్పేసి మేము మా అభిప్రాయాన్ని ఈ పత్రికా ముఖంగాను ఈ ఛానల్ ద్వారాను మేము తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పటికైనా సమయం మించిపోలేదు. ఇప్పుడైనా తెలుగుదేశం పార్టీ అధిష్టానం మా మనోభావాలు గుర్తించి ఇక్కడ పరిస్థితులు గమనించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి గారిని కొనసాగించాలని కోరుకుంటున్నాం.